ఎవరైతే నమాజ్ యొక్క ఆరాధనలో కంప్లీట్గా సక్సెస్ అయిపోతారో వారు సంపూర్ణంగా సాఫల్యం పొందినటువంటి వారు. అంటే అర్థం ఏంటి? హదీస్ వినండి. అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ మాట చెబుతున్నప్పుడు నేను విన్నాను. ఏమన్నారు ప్రవక్త వారు? ఇన్న అవ్వల మా యుహాసబు బిహిల్ అబ్దు యౌమల్ ఖియామతి మిన్ అమలిహి సలాతు. ప్రళయం రోజు దాసుడు ప్రతి మనిషి కూడాను ప్రశ్నించబడతాడు, లెక్క తీసుకోబడతాడు. అన్నిటికన్నా ముందు లెక్క తీసుకోబడేది నమాజ్ గురించి. ఫఇన్ సలుహత్ ఫఖద్ అఫ్లహ వఇన్ ఫసదత్ ఫఖద్ ఖాబ వ ఖసిర. అతను నమాజ్ యొక్క లెక్కలో సక్సెస్ అయిపోతే, అతను పాస్ అయిపోతే అతను ముక్తిని పొందినవాడు, మోక్షంని పొందినవాడు. ఇక ఏ వ్యక్తి అయితే నమాజ్ యొక్క ప్రశ్నలో సరైన ఆన్సర్ ఇవ్వలేకపోతాడో అతను నష్టపోయేవాడు. అంటే దీని అర్థం ఏంటి? ప్రళయం రోజు మనం అల్లాహ్ ముందు నిలబడాలి, వెళ్ళి అల్లాహ్ ముందు లెక్క ఇవ్వాల్సి ఉంది. మేమేం చేశాము, ఎన్ని పుణ్యకార్యాలు చేశాము, అవన్నీ కూడా లెక్క ఇవ్వాలి. కానీ అన్నిటికన్నా ముందు అల్లాహ్ దేని లెక్క తీసుకుంటారంట? నమాజ్ యొక్క లెక్క తీసుకుంటారు. ముందుగా నమాజ్ యొక్క లెక్క ఇవ్వాలి మనం. ఆ నమాజ్ను మనము కంప్లీట్ చేసుకున్నట్లయితే ఎలాంటి లోటుపాటు లేకుండా, ఏ నమాజ్ విడిచిపెట్టకుండా, తర్వాత అడిగే ప్రశ్నలు, తర్వాత తీసుకున్నటువంటి లెక్కల్లో కూడా మేము పాస్ అయిపోతాము. అదే ఈ హదీస్ యొక్క అర్థం. ఇక ఎవరి నమాజ్ అయితే అసంపూర్ణంగా ఉంటుందో అతని తర్వాత కార్యాలన్నీ కూడా అసంపూర్ణమవుతాయి.